వీలునామా రాసేటప్పుడు వీడియో తీయొచ్చా? భారతదేశంలో చాలా మంది వీలునామాకు పెద్దగా విలువ ఇవ్వరు. ఒక వ్యక్తి మరణించిన తర్వాత వారి ఆస్తుల పంపకం సరిగ్గా జరగడానికి వీలునామా అవసరం. ఇది వారసుల మధ్య విభేదాలు, legal ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది. అయితే వీలునామా రాయడం అనేది పెద్ద భారమని, కష్టమైన పనని చాలా మంది భావిస్తారు. కానీ ప్రియమైన వారి భవిష్యత్తును కాపాడేందుకు, మీ ఆస్తులను మీకు నచ్చిన విధంగా వారసులకు పంచేందుకు వీలునామా కీలకం. అయితే ఈ మధ్య వీలునామా విషయంలో ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. ఇప్పుడు చాలా మంది వీలునామా వీడియో రూపంలో రెడీ చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో సంబంధిత వ్యక్తి వీలునామా అంశాలను వివరిస్తూ ఉండగా కెమెరాతో వీడియో రికార్డ్ చేస్తారు. ఇది క్లారిటీ, అథెంటిసిటీకి భరోసా ఇవ్వడమే కాకుండా చట్టపరమైన వివాదాలకు పరిష్కారాన్ని కూడా అందిస్తుంది. సంప్రదాయ వీలునామా తరహాలోనే వీడియోగ్రాఫ్డ్ వీలునామాకు కూడా సరైన ప్లానింగ్ అవసరం. టెస్టేటర్ ఆస్తులు, పెట్టుబడులు, వ్యక్తిగత వస్తువులు సహా అన్ని ఆస్తులను లిస్టు చేయాలి. లబ్ధిదారులను, పంపిణీ పద్ధతిని కూడా వారే నిర్ణయించాలి. అయితే వీడియోగ్రఫీ వీలునామా ఉన్నప్పటికీ legal డాక్యుమెంట్ రూపంలో రాసిన వీలునామా కూడా అవసరం. ఇది కోర్టుల్లో ఆమోదం పొందుతుంది. వీడియోగ్రాఫ్ చేసిన వీలునామాకు రెఫరెన్స్ పాయింట్గా మారుతుంది. రికార్డింగ్ సెషన్ సమయంలో టెస్టేటర్ తన నిర్ణయాలను వివరిస్తూ తన పేరు, తేదీ, వీలునామాలోని విషయాలను స్పష్టంగా పేర్కొనాలి. మంచి లైటింగ్, క్లియర్ ఆడియో, ప్రశాంతమైన వాతావరణం ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే రాతపూర్వక వీలునామా, వీడియోగ్రాఫ్ చేసిన వీలునామాలకు కూడా సాక్షులుండాలి. సాధారణంగా వీలునామా రాసిన వ్యక్తి ఆ సమయంలో మానసికంగా సరిగ్గా ఉన్నారా, ఎలాంటి ఒత్తిడి, సమస్యలు లేవు అని ధృవీకరించడానికి ఇద్దరు సాక్షులు అవసరం. రికార్డు చేసిన తర్వాత వీడియో ఫైల్ను రాతపూర్వక వీలునామాతో పాటు లాయర్ లేదా విశ్వసనీయ సంస్థ ద్వారా సురక్షితంగా నిల్వ చేయాలి. భారతీయ వారసత్వ చట్టం 1925 వీడియోగ్రాఫ్ చేసిన వీలునామాలను స్పష్టంగా పేర్కొనలేదు. అయితే కోర్టులు వీటిని అనుబంధ సాక్ష్యంగా గుర్తించాయి. ఇది వ్యక్తులు ఇప్పటికే రాసిన వీలునామా విశ్వసనీయతను బలపరుస్తుంది. అయితే ఈ విషయంలో ఒక నిర్ణయానికి రావడానికి ముందు వీలునామాలు ఎస్టేట్ ప్లానింగ్లో ప్రత్యేకత కలిగిన లాయర్ సలహా తీసుకోవడం మంచిది. వీలునామా రాయకుండా మరణిస్తే వారసత్వ నియమాల ప్రకారం పంపిణీ అవుతుంది. భారతదేశంలో ఈ నియమాలు మతం ఆధారంగా విభిన్నంగా ఉంటాయి. ముస్లింలలో అయితే వారసుల మధ్య ఆస్తిని పంపిణీ చేయడానికి షరియా చట్టం సూచనగా ఉపయోగిస్తారు. క్రైస్తవులు, ఇతర మతాలకు చెందిన వ్యక్తులకు 1925 నాటి భారతీయ వారసత్వ చట్టం వర్తిస్తుంది. ఈ చట్టం ప్రత్యేకంగా ఈ మతపరమైన కమ్యూనిటీల వారసత్వానికి సంబంధించిన విషయాలతో వ్యవహరిస్తుంది.